మా మాదిగ రాజ్యాధికార పార్టీ కరపత్ర ఆవిష్కరణ సిద్ధాంతకర్త, తెలంగాణ ఇప్పుడు పెట్టబోయే అన్ని పార్టీలకు కూడా తాను సిద్ధాంతకర్తగా వ్యవహరిస్తున్న సిద్ధన్న ఆధ్వర్యంలో మనకు ముక్కా ప్రభాకర్ రాష్ట్ర అధ్యక్షులు తాను ఒకసారి ఈ పార్టీ ఆవిర్భావం, ఈ పార్టీ ఆలోచన విధానం ఎలా ఉందనేది తనని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఎట్లా ప్రభాకర్ అన్న దీని విషయం?
ముందుగా హిందూ నైన్ న్యూస్ వారికి నమస్కారాలు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక కుల వ్యవస్థ మారోజు వీరన్న అంటే భారత రాజ్యాంగం ప్రకారం అన్ని కులాలకు వాటా రావాల్సిన రావాల్సిందిగా ఉండే బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో పెట్టినప్పటికీ అంటే వాటా ఎవరు ఎంతో వాళ్ళ వాటా రావాల్సిన రాజ్యాంగబద్ధంగా రావాల్సిన వాటా ఒక రెండు మూడు కులాలు మాత్రమే తీసుకుంటున్నారు. ఆ రెండు మూడు కులాలు అగ్రవర్ణాల రాజకీయ పార్టీలు మాత్రమే చెందుతుంది. అంటే అలాంటి ఢీకొట్టడానికి అంటే ముప్పై ఏళ్ల క్రితం మారోజు వీరన్న మరి కుల సంఘాల చైతన్యం చేసి ఎవరి కులం ఎంతో వారి వాటా ఎంత దండోర ఉద్యమం నుంచి చాలా ఉద్యమాలు చేసి ఇలా చైతన్యం జరిగింది. కానీ అన్ని చైతన్యం జరిగినప్పటికీ కూడా అంటే ఏ కులానికి ఆ కులం చైతన్యం చేసినప్పటికీ కూడా కులాల చైతన్యం అయ్యి ఓటు వరకు వచ్చే వరకే మళ్ళీ ఏదో ఒక అగ్రవర్ణాలకు ఓటు వేయాల్సిన పరిస్థితికి వస్తుంది. ఆ అగ్రవర్ణాలకు ఓటు వేయడం వల్ల ఎవరి రావాల్సిన వాటా వాళ్ళు రాకపోవడం వల్ల ఆ రెండు మూడు వర్గాలే పంచుకోవడం జరుగుతుంది. అంటే జెండాలు వేరు కావచ్చు, నాయకులు వేరు కావచ్చు, కానీ సిద్ధాంతపరంగా అగ్రవర్ణాలు మాత్రమే వాళ్ళ ఆధిపత్య చేతుల్లోనే ఈ రాజ్యం ఉన్నది. ఈ రాజ్యాన్ని ఢీకొట్టాలంటే మరి మాలాంటి ఎస్సీ బీసీ ఎస్టీలు ఎవరు పార్టీ పెట్టినా మరి అగ్రవర్ణాలు ఢీకొట్టాలంటే ఒక్కొక్క ఓటుకు ఒక ఓటు పదివేల నుంచి లక్ష రూపాయల దాకా కొనే కొంటున్న ఈ రోజులలో మరి మేము ఆర్థికంగా లేకపోవడం వల్ల ఓటును కొనలేని పరిస్థితిలో ఉన్నది. అంటే ఓటును కొనలేని పరిస్థితులు ఈరోజు సెంటర్లో మరి ఒక పార్లమెంట్లో బీజేపీ గవర్నమెంట్ నిలబడాలంటే అంటే అన్ని పార్టీల అలయన్స్ పద్ధతిలో ఎలా కనుక గవర్నమెంట్ పరిపాలిస్తుందో అదే పద్ధతిలో మళ్ళీ ఆ పార్టీని అగ్రవర్ణాల పార్టీని మనం ఢీకొట్టాలంటే మళ్ళీ ఏ కులానికి ఆ కులం పార్టీ పెట్టుకొని కుల చైతన్యమే అది రాజకీయ పార్టీగా మలిచి అంటే కులానికి ఏ కులానికి ఆ కులం ఓట్లేసుకొని ఆ కుల చైతన్యం తోటి రాజకీయ పార్టీలు పెట్టుకోలే అలయన్స్ పద్ధతిలో కొట్టే మార్గం ఒక్కటే ఉన్నది కనుక ఆ అణగారిన వర్గాల నుంచి అట్టడుగు నుంచి మొట్టమొదటిసారిగా మరి మాదిగ రాజ్యాధికార పార్టీ ఆవిర్ ఆవిర్భవించడం జరిగింది పదహారు డిసెంబర్న. ఈరోజు అదేవిధంగా మరి హైదరాబాద్ నడిబొడ్డున మరి బేగంపేటలో ఇక్కడ కరపత్రం ఆవిష్కరించడం జరిగింది.
ఓకే, ఇది ఇప్పుడున్న మాదిగ రాజ్యాధికార పార్టీ మనకు కొత్తగానే ఉంది. కులాల వారీగా పార్టీల నిర్మాణం జరగడం, కులాలను చైతన్యం చేయడం, అనంతరం ఈ రాజ్యాధికారాన్ని సాధించడం ప్రధాన లక్ష్యంగా ఈ ఈ కులాల పార్టీల లక్ష్యంగా కనిపిస్తుంది. ఇది తెలంగాణ నుండే ప్రారంభించడం, అది మారోజు వీరన్న ఆలోచన విధానంలోనే పుట్టుక రావడం అనేది ప్రభాకర్ కానీ, సిద్ధన్న కానీ, వెంకటస్వామి కానీ చెప్తున్న అంశం.